హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కొబ్బరి కారం చేసుకుందాం. దీనికి కావాల్సినవి ఒక 3 నుంచి 4 కొబ్బరి చిప్పలు ముక్కలు చేసి పెట్టాను ఎండబెట్టి, ఒక 25 మీడియం సైజు ఎండుమిర్చి, ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్లు జీలకర్ర, ఒక 20 వెల్లుల్లి రెబ్బలు కావాలి. కరివేపాకు ఉంటే వేసుకోండి, లేదా కరివేపాకు పొడి ఉన్నా సరిపోతుంది. ముందు దీంట్లో ఆయిల్ అంటూ అవసరం లేదు. దీన్ని ఎండుమిర్చిని స్టవ్ వెలిగించి వేడి చేసుకోవడమేనండి, మరీ ఎక్కువ మార్చకూడదు. ఇందులో ఉన్న తేమ ఇత్తనాలన్నీ అందులో నలగాలి కదా, మనం మిక్సీలో వేసిన రోట్లో దంచుకున్న, అందుకోసమని గోరువెచ్చగా వేడి చేస్తే సరిపోతుంది. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకోవాలండి. తీసేసుకొని ఇవి కొంచెం సేపు చల్లారినాక పక్కన పెట్టేసుకుందాం. వేగిపోయినాయి. ఇలా వేగబెట్టేసుకొని మధ్య మధ్యలో కలిపేసుకోండి. అస్సలు ఆయిల్ అవసరం లేదు. కొబ్బరిలో కూడా ఆయిల్ వస్తుంది కాబట్టి దీనికి ఆయిల్ ఎండుమిర్చికి అవసరం లేదు. ఇది దోశల్లోకి, గారెల్లోకి చాలా బాగుంటుంది. పునుగుల్లోకి కూడా, వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. మనం కొబ్బరి చిప్పలు కొట్టుకుంటామేమో, వేస్ట్ చేసుకోకుండా అప్పుడప్పుడు ఎండబెట్టేసుకొని ఈ రకంగా వాడుకోవచ్చు. కొంచెం డార్క్ రెడ్గా ఉంటే కారం ఎర్రగా వస్తుంది. ఇవి కొంచెం కలర్ వేరేలాగా ఉన్నాయి కాబట్టి కలర్ కొంచెం మారుతుంది. మనం తీసుకునే ఎండుమిర్చిని బట్టి కలరు చేంజ్ అవుతుంది కారం. చాలా సింపుల్ అండి మొత్తం కూడాను. ఇది కొంచెం వేపేసుకొని చల్లారిపెట్టి మొత్తం కూడా 7-8 నిమిషాల్లో అయిపోతుంది. చల్లారిన ఒకటేను అయిపోయింది. ఇది కూడాను తేమ ఏమైనా ఉంటే ఎక్కువ ఒక 15 రోజుల పాటు నిలవ ఉండాలనుకోండి, కొంచెం వేడి చేసుకుంటే చాలు, అది చాలా తొందరగా అయిపోతుందండి. జీలకర్ర కూడా ఆల్రెడీ హీట్ ఎక్కిపోయింది కదా బాండి, మీడియంలో పెట్టేసుకొని వేపేసుకుందాం. ఇది కొంచెం సేపు వెచ్చ చేసుకోవడమేనండి. కొబ్బరిలో తేమ ఏమైనా ఉంటే. ఇది 4 చిప్పలండి వేడి చేసేసుకోవడమే. దీన్ని కూడా కొంచెం కలియబెట్టి స్టవ్ ఆపితే ఆ వేడి సరిపోతుంది.
కరివేపాకు అయిపోయిందండి. అందుకని నేను ఎప్పుడూను ఎండబెట్టుకొని ఎక్కువ ముదిరిపోయిన ఆకు ఉంటే నీడలు ఎండబెట్టేసుకొని పొడి చేసి పెట్టుకుంటాను. ఇంకా ఇవన్నీను మిక్సీ జార్లో వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవడమేనండి. ముందుగా ఎండుమిర్చి, కరివేపాకు పొడి, తగినంత కల్లుప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం అండి. అయిపోయింది, మిక్సీ పట్టేశాను. ఇది చాలా రుచిగా ఉంటుందండి. మనం మిరపకాయలను బట్టి కలర్ అలా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.